హాయ్ అండి, నమస్తే అందరికీ. SR మీడియాకి స్వాగతం. ఈరోజు మనం MRH రైతు బజార్కి అయితే వచ్చాము. ఇక్కడ రైతు బజారీ సడన్గా ఖాళీ చేయండి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది మన ఏడీ గారు. అయితే నిన్న గవర్నర్గా అనౌన్స్మెంట్ చేసిన తర్వాత అశోక్ గజపతిరాజు గారు కలెక్టర్ని మీట్ అవ్వడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇలాంటి నిర్ణయం తీసుకోవడము, అక్కడి నుంచి కలెక్టర్ గారు ఏడీ గారికి రైతు బజార్ ఖాళీ చేయించండి అని ఆదేశాలు ఇవ్వడం, వెంటనే వీళ్ళకి అకస్మాత్తుగా వచ్చి రైతు బజార్ని ఖాళీ చేయండి సడన్గా అని చెప్పడము, కొన్ని షాపుల్ని దాసన్నపేట రైతు బజార్కి, ఇంకొన్ని షాపుల్ని R&B guest house దగ్గర ఉన్న రైతు బజార్కి మార్చుకోమని వీళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఇస్తున్నాం.
అయితే ఇక్కడ రైతులందరూ కూడా మేము ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ జీవనం సాగిస్తున్నాము ఈ మార్కెట్లో అని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అమ్మా చెప్పండి అమ్మా, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
27 సంవత్సరాలు అవుతుంది బాబు. పోలాడు పోలాడు. ఇది 27 28 బజార్ ఎక్కి 26.
27 సంవత్సరాలు. 1999లో చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలందరికీ ఇక్కడ రైతు బజార్ల ద్వారా వీళ్ళకి ఉపాధిని కల్పించడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా ఇక్కడ రైతు బజార్లో వీళ్ళు వ్యాపారాలు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. చిన్న వ్యాపారస్తుల మీద ఇట్లా రాజకీయ నాయకుల ఒత్తిడి ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నాను. అయితే ఇంతకుముందు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలాంటి నిర్ణయాలు అయితే తీసుకోలేదు. ఈ స్థలం అనేది సెంటర్ పాయింట్లో ఉంది. విజయనగరం పట్టణానికి ఎన్సిఎస్ థియేటర్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి పక్కనే ఉంది. వ్యాపారస్తులు అందరూ ఇక్కడ ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఇక్కడ కూరగాయలు కొనుక్కోవడానికి అనువైన ప్లేస్ కాబట్టి ఇక్కడ ఏదైనా స్థలం వాల్యూ ఎక్కువగా ఉంది కాబట్టి ఈ స్థలాన్ని ఖాళీ చేయిస్తే రాజకీయ పరంగా వాళ్ళకి ఉపయోగమని భావిస్తున్నారు.
ఎక్కడికి వెళ్ళిపోతారు అని ఎక్కడికి వెళ్ళిపోతారు అనేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం అందరం కలిపి. అది మీరు చెయ్యాలి. ఎక్కడికి వెళ్తుంటాను.
విజయనగరం అశోక్ గజపతిరాజు గారు గోవా గవర్నర్గా ఎన్నికైన తర్వాత విజయనగరం ప్రజలందరికీ ఒక తండ్రి లాంటి వారు అని ఎమ్మెల్యే అతిథి గారు ప్రకటించడం జరిగింది. అయితే ఆ తండ్రి లాంటి వారు ఇలాంటి చిన్న రైతుల మీద ఇలాంటి నిర్ణయం తీసుకుంటే ఈ రైతులందరూ ఎవరికి చెప్పుకోవాలి? తండ్రి లాంటి మనిషి అని చెప్పి నిన్న ప్రకటించి ఈ రోజుకి ఈ రోజు ఇట్లాంటి నిర్ణయం తీసుకుంటే మా బాధ ఎవరికి చెప్పుకోవాలి అని వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే చూసినట్లయితే ఇక్కడ 49 షాపులు అయితే ఉన్నాయి. ఈ 49 షాపులు కూడా మేము ఇది గవర్నమెంట్ ప్లేస్ కాబట్టి మేము ఇక్కడే ఉంటాము, మేము ఎట్టి పరిస్థితుల్లో ఖాళీ చెయ్యము అని ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకు అంటే ఇది గవర్నమెంట్ ప్లేస్ అయితే ఇంతకుముందు ఎందుకు ఖాళీ చేయించలేదు, ఇప్పుడే ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు? గత వైసీపీ ప్రభుత్వంలో ఇట్లాంటివి ఎప్పుడూ జరగలేదు. ఈ గవర్నమెంట్ ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకొని మా చిన్న వ్యాపారస్తుల మీద దెబ్బ కొడుతుంది అని ప్రశ్నిస్తున్నారు.
అద్దె కట్టుకొని ఇలా బతికితే మమ్మల్ని.